హలో అండి, ఈరోజు అయితే పొద్దున్నే లేచి ఈ బ్లౌజ్ అనేది స్టిచ్ చేశాను. యాక్చువల్గా ఇది నిన్న తీసుకొచ్చి ఇచ్చారు, కానీ నేను కుదరదని చెప్పాను. నాకు ఆల్రెడీ బ్లౌజులు ఉన్నాయి ఇచ్చేవి, అవి అర్జెంటు, అవి ఇయ్యాలి, నేను స్టిచ్ చేసి తీసుకున్నాను. ఇవి స్టిచ్ చేయడం కుదరదు, నాకు ఇంకా టైం లేదని చెప్పినా కూడా లేదు, రేపు 6:00కల్లా కావాలి నాకు బ్లౌజ్, ఎలాగోలా కుట్టివ్వు ఎలాగోలా కుట్టివ్వు అంటే సర్లే అని చెప్పి ఇంకా నిన్న నైట్ అనేది లైనింగ్ తెచ్చుకుని రైత్రే కటింగ్ అనేది చేసి పెట్టుకున్నాను. కటింగ్ చేసి పెట్టుకునేసరికి నాకు 11, 11:30 అయిందండి. ఇంకా పొద్దున్నే 4:00కల్లా 4:30 కల్లా లెగిసాను. లెగిసి 5 కల్లా మిషన్ ఎక్కి 6:30, 7 కల్లా బ్లౌజ్ అనేది కంప్లీట్ చేసేసాను. బ్యాక్ వచ్చేసి ఈ నెక్ డిజైన్ సెలెక్ట్ చేసుకున్నారు. ఫ్రంట్ స్టార్ నెక్, హ్యాండ్స్కి వచ్చేసి పఫ్ హ్యాండ్స్, అలాగే ప్రిన్సెస్ కట్ అండి. ఈ బ్లౌజ్ వచ్చేసి 40+ సైజ్ బ్లౌజ్ అనమాట. ఈ blouse cutting and stitching video కావాలంటే కామెంట్ చేయండి. అప్కమింగ్ వీడియోస్లో మన యూట్యూబ్ ఛానల్ అయితే అప్లోడ్ చేస్తాను. కానీ బ్లౌజ్ తీసుకెళ్ళటానికి ఇంత బట్టికి రాలేదండి. నేను మార్నింగ్ పూజ కూడా లేట్గా చేసుకున్నాను. కొంచెం నిదానంగా కుట్టని చెప్పుంటే బాగుండేది.